22/6/25 శుభ ఆదివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరూ 20% అబద్ధం చెప్పండి, 80% నిజాలు చెప్పండి. దయచేసి ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, అది చాలా మంచిది, మన అభివృద్ధి కూడా చాలా తోడ్పడుతుందని నేను కోరుకుంటున్నాను. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూర ధరలు. రెడ్డి భాష టమాటాలు ఎట్లా? రెడ్డి భాష టమాటాలు 100కి 4 కేజీలు, కేజీ 25 రూపాయలు ఒక రకము. అవి కేజీ 20, అవి కూడా బాగున్నాయి టమాటాలు. అర్ధ కేజీ 10 రూపాయలు ఇంకో రకము టమాటాలు. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. ఎర్రగడ్డలు 100కి 4 కేలు, కేజీ 25. ఉర్లగడ్డలు కేజీ 25, 100కి 4. ఫిరోజ్ వంకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 వంకాయలు. బీట్రూట్ కేజీ 50, అర్ధ కేజీ 25 బీట్రూట్. ముల్లంగి కేజీ 40, అర్ధ కేజీ 20 ముల్లంగి. బీనీస్ కేజీ 80, అర్ధ కేజీ 20 బీనీస్. అంతే. క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20 క్యారెట్. సీమంకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 సీమంకాయలు. కాకరకాయలు కేజీ 60, అర్ధ కేజీ 30. బీరకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. 22/6/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. సబ్స్క్రయిబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి దయచేసి. Okay, wish you all the best. God bless you for all.